ఎన్టీఆర్ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్.
నమస్కారం. ఈరోజు నిజమైన ఆనందం ప్రతి ఒక్కరి కళ్ళల్లో కనిపిస్తూ ఉంది. అవ్వ తాతల ఆనందం అంటే ఇదే కదా. చంద్రన్న చెప్పినట్టుగానే ప్రతి అమ్మని, లబ్ధిదారుణ్ణి, వృద్ధుణ్ణి, వికలాంగుల్ని ప్రతి ఒక్కరిని కూడా హక్కున చేర్చుకునే విధంగా వారికి నిజమైన సంక్షేమాన్ని ఇచ్చే దిశగా ఈరోజు వారి పెన్షన్లన్నింటినీ కూడా ముందు మీద ఎన్నో రెట్లు పెంచడం జరిగింది. ఇది నిజంగా ఆనందదాయకమైన విషయం. వచ్చి రాగానే రెండవ సంతకం దీని మీదే పెట్టి పెన్షన్ని పెంపు చేసి ప్రతి ఒక్కరి మనసుల్లో, హృదయాల్లో, కళ్ళల్లో ఆనందాన్ని నింపిన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరం కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం ఇది. మీ అందరి తరపున ఆయన పాదాభివందనం చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఆయనకి ఒక్కసారి మీ ఆనందం చప్పట్ల రూపంలో తెలియజేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
పెన్షన్లు మీకు తెలిసినట్టుగానే 2000 రూపాయల నుంచి 4000కు పెంచడం జరిగింది. వికలాంగుల పెన్షన్లు 3000 రూపాయల నుంచి 6000కి పెంచడం జరిగింది. ఇది నిజంగా ఆనందదాయకమైన విషయం. ప్రతి ఒక్కరూ కూడా మనం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు ఆయనకి పాలాభిషేకం చేద్దాము. అందరూ ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
వర్ధిల్లాలి. జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి,
మేడం మేడం ఇటు చూడండి.
వర్ధిల్లాలి. చంద్రుడికి పాలాభిషేకం జరుగుతోంది. అందరూ చప్పట్లతోటి హర్షం వ్యక్తం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్. వర్ధిల్లాలి. జై జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారికి పాలతోటి పాలాభిషేకం జరుగుతూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారికి పాలతో పాలాభిషేకం చేస్తా ఉన్నారు. చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారం అండి.
ఓకే, రెడీ.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరూ కూడా రుణపడి ఉన్నారు.
కొంచెం పైకి పెట్టవా?
పెన్షన్లని ముందు మీద ఎన్నో రెట్లు పెంచడం జరిగింది. 2000 రూపాయల నుంచి ఈ రోజు 4000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. అలాగే వికలాంగులకు కూడా 3000 రూపాయల నుంచి 6000 రూపాయలు పెంచడం జరిగింది. అంటే ఇప్పుడు దాకా ప్రచార భాగంలో, దుష్ప్రచార భాగంలో అని చెప్పుకోవచ్చు. గడిచిన ప్రభుత్వము వచ్చి రాగానే, తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే పెన్షన్లు ఎత్తేస్తాం, ఎలాంటి సంక్షేమం ఇవ్వము అని దుష్ప్రచారాలు చేస్తూ వచ్చారు.
నా చెయ్యి ఎల్సిడి గడ్డం పెడతావా? నా చెయ్యి ఇబ్బందిగా ఉందా?
ప్రతిదీ వాళ్ళ మనసుల్లో భయాందోళనలు నింపారు.
కనపడాలి ఎల్సిడి.
శవరాజకీయాలు చేయడానికి కూడా వెనకాడకుండా ఈ వృద్ధులందరినీ కూడా, లబ్ధిదారులందరినీ కూడా పెన్షన్ కోసం ఎన్నో రకాలైన ఇబ్బందులకి గురి చేశారు. వాలంటీర్ సిస్టము ఈ గడిచిన ప్రభుత్వానికి వారు కార్యకర్తల్లాగా వ్యవహరిస్తున్నారు అని చెప్పి వారిని అడ్డుకునే ప్రయత్నం ఈసీ వారు చేసినప్పుడు దాన్ని కూడా వారు రాజకీయ లబ్ధి కోసం వాడుకుని పెన్షన్ని వారికి అందజేసే విధాన్ని ఇంకొక రకమైన మార్గాన్ని చూడకుండా వృద్ధులందరినీ కూడా సచివాలయాలకి రప్పించుకుని ఎన్నో రకాలైన ఎంతో మందిని బలి తీసుకున్న పరిస్థితులు మనం చూసాం. అలాంటి క్రమంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా పెన్షన్లు ఎత్తేస్తుంది, పూర్తిగా సంక్షేమ కార్యక్రమాలను ఎత్తేస్తుంది అని చెప్పి దుష్ప్రచారాలు చేసి వాళ్ళని మనసులో భయాందోళన నింపడమే కాకుండా, తీవ్ర ఆవేదనలకు గురి చేయడమే కాకుండా కొంతమంది ప్రాణాలను కూడా బలిగొన్న సంఘటనలు మనం ఎన్నో చూసాం. వాటన్నిటికీ చెక్ పెడుతూ చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే ప్రమాణ స్వీకారం అయిన మరుసటి రోజే పెన్షన్లు పెంచే దిశగా ఆయన సంతకం చేసి ప్రతి ఒక్కరి మనసుల్లో ఆనందాన్ని నింపారు. ఆయనకి సర్వతా ప్రతి ఒక్కరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా వారి పేరును నమోదు చేసుకొని ఈ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. మా కార్యాలయం కానివ్వండి, నాయకులు కానివ్వండి, సర్వదా వారికి ఈ సంక్షేమాన్ని అందించే దిశగా సిద్ధంగా ఉంటాము. ప్రతి ఒక్కరూ నిజంగా వారికి చేకూరే వారు ఎలాంటి అంటే వారి క్వాలిఫికేషన్ దానికి దీనికి వారు అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా వచ్చి దానికి కావాల్సిన పత్రాన్ని అందించి వారి యొక్క సంక్షేమాన్ని తీసుకోవాల్సిందిగా, అందిపుచ్చుకోవాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరొక్కసారి మా నాయకుడు మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం తెలుపుకుంటూ ప్రజల అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.
ఎల్సిడి కనపడట్లా నాకు. కనపడట్లా.